నమస్తే, welcome to ARK TV. Pawan ఫ్యాన్స్‌కు గుడ్‌న్యూస్. Og release date ఇదే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా og movie తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం పవన్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అనే పవర్ఫుల్ టైటిల్తో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మూవీని భారీ బడ్జెట్తో డివివి దానయ్య నిర్మిస్తున్నారు. బ్రో మూవీ తర్వాత పవన్ సినిమా ఇంతవరకు ఏదీ విడుదల కాలేదు. అభిమానులంతా పవన్ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. థియేటర్లో తమ హీరో సినిమా కోసం 1000 కళ్ళతో చూస్తున్నారు. ఈ తరుణంలో ఈ మూవీ మేకర్స్ సెప్టెంబర్ 27వ తేదీన విడుదల చేస్తామని ప్రకటించారు. దీనికి సంబంధించి అధికారిక పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. పోస్టర్ చూస్తుంటే ఓ పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ చుట్టూ కథ సాగేలా తెలుస్తోంది. ఓజీ మూవీలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా నటిస్తుంది. ఇందులో ఇమ్రాన్ హష్మి, అర్జున్ దాస్, శ్రియారెడ్డి ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నాడు. ప్రస్తుతం పవన్ ఏపీ రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఇటువంటి సమయంలో ఆయన మూవీపై క్రేజీ అప్డేట్ రావడంతో పవన్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.